చనిపోయిన వారు దయ్యాలు అవుతారనే బోధ కూడా మన రక్షణను డ్యామేజ్ చేసే బోధే, రక్షణకు డ్యామేజ్ కలిగించే బోధ. ఎందుకు చెప్పండి? చనిపోయిన వారు దయ్యాలు అవుతారు అని బోధించే బోధ కూడా మన పునాది సిద్ధాంతానికి దెబ్బ కొట్టే బోధ అని నేను చెప్పా. ఎందుకో చెప్తా. కొంతమంది ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు దయ్యాలతో ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ఉన్నారు. ఎప్పుడు చచ్చావు, ఎక్కడ పట్టావు ఈ మనిషికి, ఏం చేసుకొని చచ్చావు, ఎలా చచ్చావు అని దయ్యాలతో ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ఉన్నారు. కొంతమంది మార్చుకున్నారు, కొంతమంది ఇంకా మార్చుకోలే, ఆ తంతు కొనసాగిస్తున్నారు. కొంతమందికి జ్ఞానోదయం అయింది, దేవుడు వాళ్ళ మనోనేత్రాలు వెలిగించాడు, కొంచెం ఆ తరహా మానుకున్నారు. గతంలో బాగా హల్చల్ చేసిన వాళ్ళు మానుకున్నారు. వాళ్ళని చూసి ఫాలో అయ్యేవాళ్ళు ఇప్పుడు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. మొన్న ఇంకొక సహోదరుడు కూడా నా దగ్గరకు వచ్చినప్పుడు ఆ సహోదరుడు కూడా చెప్పా, డైరెక్ట్గా అడిగి ప్రశ్నించా నేను, చనిపోయిన వాళ్ళు దయ్యాలు అవుతారా? చనిపోయిన వాళ్ళు దయ్యాలైతే బైబిల్లో చెప్పిన పునాదే కూలిపోయిద్ది. ఎందుకంటే మనం ఏమంటున్నాం, చనిపోయిన తర్వాత మానవుడు దేవుని అధీనంలోకి వెళతాడు, తీర్పుకు గురవుతాడు, వాని పాపములను బట్టి నరకానికో లేదా రక్షణానుభవంలోకి వచ్చిన వాడైతే నిత్య జీవానికో పోతాడనేది కదా మనం చెప్తున్నటువంటి సువార్తలో ఒక భాగం. మీరందరూ ఎందుకు నమ్ముకున్నారు యేసు ప్రభుని? పెద్దగా చెప్పండి, నోరు తెరిచి చెప్పండి, మీకు దండం పెడతాను. ఏంది అసలు సౌండ్ చేయరేందండి? ఎందుకు నమ్ముకున్నావంటే తెల్లముఖం వేసుకొని చూస్తా, పరువు తిత్తా అని చెప్పు. ఏం పొందుదామని నమ్ముకున్నావు? పెద్దగా నిత్య జీవాన్ని. ఏం తప్పించుకుందాం అనుకుంటున్నావు కదా? అదేగా అసలు మెయిన్, అదేగా మెయిన్. ఇంకా యేసు ప్రభు పరిపూర్ణుడు, ఆయనలో ఏ లోపం లేదు, మన నా కోసం ప్రాణం పెట్టాడు, దేవుడు అంటానికి సంపూర్ణమైన యోగ్యత యేసుకే ఉందని ఇంకా బోల్డ్ అన్ని కారణాలు ఉన్నాయి. మేజర్గా మీ మైండ్లో ఉందేంది? నిత్య జీవానికి చేరాలి, యేసు దగ్గరికి చేరాలి, పాపం నుంచి విడుదల పొందాలి, నిత్య నరకం తప్పించుకోవాలి, ఇదే కదా. మరి సచ్చినోడు చచ్చిపోయి దయ్యం అవుతాడు, భూమి మీదే తిరుగుతాడంటే ఇక నరకం లేదు, పరలోకం లేదని అర్థం. ఎంత డేంజరో చూడండి. అది ఏమన్నా అర్థమైందో లేదో మరి మీకు.
ఎంతమందికి అర్థమైంది? ఏమర్థమైంది? అన్యుడికి సువార్త చెప్తున్నావు, నమ్ముకో, మారు మనసు పొందు, పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందు, పరలోకం పోతావు, లేకపోతే నరకానికి పోతావు అని సువార్త చెప్తున్నావు. నువ్వే మళ్ళా చచ్చిపోయిన వాళ్ళు దయ్యాలు అవుతారని బోధించావు అనుకో, వాడేమంటాడో తెలుసా? ఒరే మాలోకం, వెర్రి మాలోకం, నువ్వే ఏం బోధిస్తున్నావురా? పరలోకం ఉందంటున్నావు, నరకం ఉందంటున్నావు, సస్తే ఆ పరలోకానికో నరకానికో దేవుడు తీసుకెళ్ళి వేస్తాడని చెబుతున్నావు, నువ్వే చెబుతున్నావు. మళ్ళా నువ్వే ఏం చెబుతున్నావు? చచ్చిపోయిన వాళ్ళు దెయ్యాలై తిరుగుతారు అంటున్నావు. చచ్చిపోయిన వాళ్ళు దెయ్యాలై భూమి మీదే తిరిగితే ఇంకా పరలోకం ఎక్కడా, నరకం ఎక్కడరా? ఇప్పుడు కూడా అర్థం కాలేదా? ఎంతమందికి అర్థమైంది? పరలోకం నరకం నిజమైతే సచ్చినోడు దయ్యమై భూమి మీద తిరగకూడదు. వాడు ఆ పరదైసుకో ఈ పాతాళానికో దేవుడి చేత భద్రపరచబడాలి, బంధించబడాలి. పాపాత్ములు అనుకో పాతాళ అగ్నికి, పరిశుద్ధులు అనుకో పరదైసుకి. బైబిల్ చెప్తుంది అది. కానీ మనోళ్ళు ఏం చేశారు? సచ్చినోళ్ళు దయ్యాలై పడతారు అని గ్యాస్ నూనె పోసుకొని సచ్చిందంట, ఊరేసుకొని సచ్చిందంట. ఏందో ఈ ఎక్కువ దయ్యాలు కూడా ఎక్కువ ఆడవాళ్ళే ఉంటారు, అర్థం కాదు. సినిమాలో చూపించింది కూడా ఆడవాళ్ళని తెల్ల చీరగట్టి తిప్పుతూ ఉంటారు. ఎందుకంటే డైరెక్టర్లు అందరూ మగవాళ్ళు కదా, అందుకని ఆడవాళ్ళని దెయ్యాలని చేశారు. దేవునికి స్తోత్రం. అవునా? అసలు తప్పు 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 తప్పు. బైబిల్లో చనిపోయిన మానవ ఆత్మలు దయ్యములుగా మారి భూమి మీదనే తిరుగుతాయి అనడానికి ఒక్క వచనము కూడా ఆధారము లేదు. ఒక్క వచనం కూడా ఆధారము లేదు. మరి వీళ్ళు దాన్ని హైలైట్ చేసి చచ్చినోళ్ళు దయ్యాలు అవుతారు, వాళ్ళు భూమి మీద తిరుగుతారు అని బోధించినప్పుడు మన మూల సిద్ధాంతమే బద్దలైపోతుందిగా. దయ్యాలై భూమి మీద తిరిగితే మరి మీరే అంటున్నారుగా పరలోకం పోతాడు, లేకపోతే నరకానికి పోతాడు, పరదైసుకు పోతాడు, పాతాళానికి పోతాడు అని మీరే అంటున్నారుగా, మళ్ళీ మీరే దయ్యాలై తిరుగుతారని అంటున్నారు. అసలు ఇంతకీ దయ్యాలై తిరిగేది నిజమా, లేకపోతే ఆ పరదైసు పాతాళానికి పోయేది నిజమా? మీరు ముందు అసలు ఒక అండర్స్టాండింగ్ రండి అని వాడే మనకు కౌన్సిలింగ్ ఇస్తాడు. వింటున్నావా?
బైబిల్ అట్లా కన్ఫ్యూజ్గా ఏం బోధించాల, బైబిల్ చాలా స్పష్టంగా బోధించింది. చనిపోయిన మానవాత్మలు దయ్యములుగా మారవు. చనిపోయిన మానవాత్మలు ఆత్మలుగానే ఉన్నాయి. వాళ్ళు పరదైసులోకి కానీ పాతాళములోనికి కానీ పంపబడతారు తప్ప వాళ్ళు మళ్ళా భూమి మీద తిరిగే ఛాన్స్ లేదు. అంటే ఏందన్నా అసలు దెయ్యాలే లేవంటావా అంటే దెయ్యాలు లేవని నేను అనట్లా, దెయ్యాలు ఉన్నాయి, దెయ్యాలు ఉన్నాయి. అయితే చచ్చిపోయిన మానవుల ఆత్మలు మాత్రం కావు. మరి దెయ్యాలేంటి అంటే పడద్రోయబడిన దేవదూతలు, వాళ్ళు దెయ్యాలు. మళ్ళా వాళ్ళు కూడా దెయ్యాలంటే మళ్ళీ వికృతంగా ఊహించుకోకండి. మూవీలు చూసి సినిమాలు చూసి దెయ్యం అనగానే ఏదో భయంకరంగా ఊహించుకుంటారు. దెయ్యాలు ఎవరో తెలుసా? దేవదూతలే, పడద్రోయబడిన దేవదూతలు. అర్థమైందా? మనం ఊహించుకున్నట్టు ఉండరు వాళ్ళు. వాళ్ళ వ్యక్తిత్వము అంత వికారంగా మారిపోయిందన్నమాట. వాళ్ళ ఆకారం కాదు, వాళ్ళ వ్యక్తిత్వము అంత దుర్మార్గంగా మారిపోయింది. పడద్రోయబడిన దేవదూతల యొక్క వ్యక్తిత్వము అంత దుర్మార్గంగా మారిపోయింది. లేదన్నయ్య వాటి స్వరూపాలు కూడా వికారంగా ఉంటాయి అన్నయ్య అంటే మూవీలు చూసి నీకు అట్లాంటి కళ్ళు వస్తున్నాయి అన్నమాట. ఎప్పుడో ఏదో సినిమా చూస్తావు, దానిలో దయ్యం వికారంగా ఘోరంగా కనపడిద్ది. ఇక దాన్ని నీ మైండ్లో నీ కంప్యూటర్లో ప్రింట్ అయిపోయింది అది. ఇక నీ కళ్ళు వచ్చినప్పుడల్లా ఆ వికార రూపాలే కనపడతా ఉంటాయి. అవసరమైతే అవి కూడా అట్లా చూపిస్తాయి, ఎందుకంటే నిన్ను మోసం చేయడానికి. వాస్తవంగా దేవదూతలు అలా ఎందుకుంటారు? దేవదూతలు పడద్రోయబడిన దేవదూతలే దయ్యములు. దయ్యము అంటే ఏదో తెల్ల చీర కట్టుకుని ఓ అని పోతా ఉంటాం కాదు, వాటి వ్యక్తిత్వాలు వికారంగా మారిపోయాయి. అర్థమైందా? వాటి వ్యక్తిత్వాలు వికారంగా మారిపోయాయి. ఇంకా చెప్పాలంటే అవసరమైతే మానవ రూపాలను ధరించుకొని కూడా కనపడే ఛాన్స్ ఉంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. అక్కడ మోసపోతాం మనం. సాతానుకి ఈ దయ్యాలకి ఒక లక్షణం ఏంటంటే మోసపరచటం. చనిపోయిన మానవుల పేర్లు అడ్డం పెట్టుకుంటాయి, రూపాలు అడ్డం పెట్టుకుంటాయి. వాటి చనిపోయిన మానవుల ఆకారాల్లో అవి కనపడ్డప్పుడు మనిషి ఏమనుకుంటాడో తెలుసా? సచ్చినోడే నాకు కనపడుతున్నాడు అనుకుంటాడు, ఆ చచ్చిపోయిందే నాకు కనపడుతుంది అనుకుంటారు. కానీ ఈ దయ్యాలు వాళ్ళ ఆకారాలని, వాళ్ళ పేర్లని, వాళ్ళ ఫ్యామిలీ బయోడేటాని వాడుకుంటాయి. అలా వాడుకుంటాయి. అలా వాడి మనల్ని మోసం చేసి అసలు దొంగలు దొరకకుండా మనం మనుషుల మీద పడేటట్టు చేస్తాయి అన్నమాట. ఏమన్నా అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? ముందు జనానికి అర్థమైనా కాకపోయినా మీకు అర్థం కావాలి, ఎందుకంటే మీ బాధ్యత నా మీద ఉంది కదా. పాపం నన్ను ప్రేమించి ఉపదేశం వినాలన్న లైవ్లోకి వచ్చే వాళ్ళు కూడా మ్యాటర్ అర్థం కావాలి. అందరు కలిసి ఒకసారి స్తోత్రం చెప్పండి. మన రక్షణకు డ్యామేజ్ కలిగించేటువంటి బోధలు, చనిపోయిన మానవులు ఆత్మలు దయ్యాలుగా మారతాయి అనే బోధ. ఊరక మచ్చుతునకలాగా ఒక 4 చూపించా. మరి ఈ బోధల్ని చూస్తా ఊరుకోవాలా, ప్రశ్నించాలా? ప్రశ్నించకపోతే ఆ బోధలు విని యేసును విసర్జిస్తే మొత్తం ఆడికి పోతారు? పెద్దగా చెప్పండి. అది కదా సౌండ్, వాస్తవం అదే. మీ సౌండ్ ఇవ్వాల్సింది కూడా అది. పోతారు మొత్తం పాతాళానికి. అందుకని రక్షణను దెబ్బకొట్టేటువంటి బోధలలో ఎన్ని రకాలు ఉన్నాయో వాటిని వెతికి వేటాడాలి, వాటి మీద ధ్వజమెత్తాలి. ఇది మొదటిది.